రెండవ అధ్యాయం సియోను కొండ మీద బాకా ఊదుడి నా పరిశుద్ధ పర్వతము మీద హెచ్చరిక నాదము చేయుడి యహోవ దినము వచ్చుచున్నదనియు అది సమీపమై సమీపమాయననియు దేశ నివాసులందరూ వణుకుదురుగాక ఆ దినము అంధకారమయముగా ఉండును మహాంధకారము కమ్మును మేఘములును గాఢాంధకారమును ఆ దినమున కమ్మును పర్వతముల మీద ఉదయ కాంతి కనబడునట్లు అవి కనబడుచున్నవి అవి బలమైన ఒక గొప్ప సమూహము ఇంతకు ముందు అట్టివి పుట్టలేదు ఇక మేదట తరతరములకు అట్టివి పుట్టవు వాటి ముందర అగ్ని మండుచున్నది వాటి వెనక మంట కాల్చుచున్నది అవి రాకమునుపు భూమి ఏదైనా వనము వలె ఉండెను అవి వచ్చిపోయిన తరువాత తప్పించుకుని విడవబడక భూమి ఎడారి వలె పాడాయను వాటి రూపములు గుర్రముల రూపముల వంటివి రౌత్రుల వలె అవి వచ్చును రథములు ధ్వని చేయునట్లు కొయ్యకాలు అగ్నిలో కాలుచు ధ్వని చేయునట్లు యుద్ధమునకు సిద్ధమైన సూర్యులు ధ్వని చేయునట్లు అవి పర్వత శిఖరముల మీద గంతులు వేయుచున్నవి వాటిని చూచి జనములు వేదన నందును అందరి ముఖములు తెల్లబారును బలాఢ్యులు పరిగెత్తునట్లు అవి పరిగెత్తుచు వి సూర్యులు ప్రా ప్రాకారములను ఎక్కునట్లు అవి అడవి గోడలు అవి గోడ అవి గోడలు దాటుచున్నవి ఇటు అటు తిరగకుండా అవన్నీ చక్కగా పోవచ్చున్నవి ఒకదాని మీద ఒకటి త్రొక్కులాడక అవన్నీ చక్కగా పోవుచున్నవి ఆయుధముల మీద పడినను త్రోవ విడవవు పట్టణములో నక ముఖలా పరిగెత్తుచున్నవి గోడల మీద ఎక్కి ఇండ్లలోనికి చొరబడుచున్నవి దొంగలు వచ్చినట్లు కిటికీలో గుండా జొరబడుచున్నవి వాటి భయము చేత భూమి కంపించుచున్నది ఆకాశము తత్తరిల్లుచున్నది సూర్యుని ఆకాశము తత్తరిల్లుచున్నది సూర్యచంద్రులకు తేజహీనత కలుగుచున్నది నక్షత్రములకు కాంతి తప్పుచున్నది యహోవ తన సైన్యమును నడిపించుచు ఉరుము వలె గర్జించుచున్నాడు ఆయన దండు బహు గొప్పదై ఉన్నది ఆయన ఆజ్ఞను నెరవేర్చున్నది బలము గలది దినము బహు భయంకరము దానికి తాళగలవాడెవడు ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనస్పూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి ఇదే వాక్కు మీ దేవుడిని యహోవా కరుణా వాత్సల్యములు గలవాడును శాంతి మూర్తియు కరుణా వాత్సల్యములు గలవాడును శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునయుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యహోవ మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యహోవా ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యహోవాకు తగిన నైవేద్యము పానార్పణము మీకు దీవెనగా అనుగ్రహించును అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు సియోనులో బాకాఊడి ఉపవాస దినము ప్రతిష్ఠించుడి వ్రతదినము నియమించి ప్రకటన చేయుడు జనులను సమకూర్చుడి సమాజ కూటము ప్రతిష్ఠించుడి పెద్దలను పిలవనంపించుడి చిన్నవారిని స్తన్యపానము చేయు బిడ్డలను తోడుకుని రండి పెండ్లి కుమారుడు అంతఃపురంలో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలేను యహో పరిచర్య చేయు యాజకులు మంటపమునకును బలిపీఠమునకును మధ్య నిలవబడి కన్నీరు విడిచుచు ఎహోవన్నీ జనుల ఎడల జాలి చేసుకొని అన్య జనులు వారి మీద ప్రభుత్వము చేయునట్లు వారిని అవమానమునకు అప్పగింపకము లేని ఎడల అన్య జనులు వారి దేవుడు ఏ కదా అని వేడుకొనవలేను అప్పుడు యహోవా తన దేశమును బట్టి రోషము పూని తన జనుల ఎడల జాలి చేసుకునేను మరియు యహోవా తన జనులకు ఉత్తరమిచ్చి చెప్పినదేమనగా ఇకను అన్య జనులలో మిమ్మును అవమానాస్పదముగా చేయక మీరు తృప్తి నొందునంతగా నేను ధాన్యమును క్రొత్త ద్రాక్ష రసమును తైలమును మీకు పంపించదను మరియు ఉత్తర దిక్కు నుండి వచ్చి వాటిని మీకు దూరముగా పారద్రోలి వెండిపోయిన నిష్ఫల భూమిలోనికి వాటిని తోలివేతును అవి గొప్ప కార్యములు చేసను గనుక వాటి ముందటి భాగమును తూర్పు సముద్రములోనికి వెనకటి భాగమును పడమటి సముద్రములోనికి పడగొట్టుదును అక్కడ వాటి దుర్గంధము లేచును అవి కుళ్ళు వాసన కొట్టును దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము యహో గొప్ప కార్యములు చేసెను పశువులారా భయపడుడి గడ్డి బీళ్లలో పచ్చిక మొలుచును చెట్లు ఫలించును అంజూరపు చెట్లును ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును సియోను జనులారా ఉత్సహించి మీ దేవుడని యందు సంతోషించుడి తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును వాన కురిపించి పూర్వమందువలే తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును కొట్లు ధాన్యముతో నిండును కొత్త ద్రాక్ష రసమును క్రొత్త తైలమును గానుగలకు పైగా పొర్లిపారును మీరు కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యహోవ నామమును స్థుతించినట్లు నేను పంపిన మిడతలను గొంగలి పురుగులను పసరు పురుగులను చీడ పురుగులను అను నా మహా సైన్యమును అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలనిత్తును నా జనులు ఇక నిన్నటికి సిగ్గునందరు అప్పుడు ఇస్రాయలుల వాడను నేనే అనియు నేనే మీ దేవుడనైన యహోవాననియు నేను తప్ప వేరు దేవుడు అక్కడను లేడనియు మీరు తెలుసుకొందురు నా జనులు ఇక నిన్నడును సిగ్గునందకయుందురు తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు మీ ముసలివారు కలలు కందురు మీ యవ్వనులు దర్శనములు చూతురు ఆ దినములలో నేను ప పనివారి మీదను పనికత్తల మీదను నా ఆత్మను కుమ్మరింతును మరియు ఆకాశమందును భూమి అందును మహత్కార్యములను అనగ రక్తమును అగ్నిని దోమ స్తంభములను కనపరచదను యహోవ యొక్క భయంకరమైన మహా మహాదినము యహోవ యొక్క భయంకరమైన ఆ మహాదినము రాకముందు సూర్యుడు తేజహీనుడగును చంద్రుడు రక్తవర్ణమగును యహోవ సెలవిచ్చినట్లు సియోను కొండ మీదను ఎరుషలిములోను తప్పించుకుని వారందరూ శ్లేషించిన వారిలో యహోవ పిలుచువారు కనబడుదురు ఆ దినమున యహోవ నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయు వారందరూ రక్షింపబడుదురు